హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ బ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో మాత్రం సాటర్డే రోజుదనమాట. సో ఈరోజు బయటికి వెళ్ళే పని ఉంది అని చెప్పి ముందైతే త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని పూజ అవన్నీ చేసుకున్నాను. ఈరోజు అయితే స్వామివారికి సున్నుండలు అయితే ప్రసాదంగా పెట్టానన్నమాట. పూజ అయితే చక్కగా జరిగింది. ఈరోజు పూజలో కూడా కొన్న పువ్వు ఒక్కటి పెట్టకుండా ఇంట్లో వచ్చిన చెట్టు పూలే మొత్తం స్వామివారికి బాగా నిండుగా వచ్చాయన్నమాట, అన్ని దేవుడి ఫోటోలకి. బయటికి వెళ్ళే పని ఉందని చెప్పాను కదా, సో అందుకని వంట ఎర్లీగా చేసేసాను. అంటే కర్రీస్ మాత్రమే చేశాను, రైస్ వెళ్ళొచ్చిన తర్వాత పెట్టొచ్చు అని చెప్పి టమాటా పప్పు చేసేసి ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. ఇంతకు నేను బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలి అంటున్నాను కానీ ఎక్కడికి వెళ్తున్నాను అన్న విషయం చెప్పలేదు కాదు. అమ్మాయి హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చింది. సో విజయవాడ వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఉంటారనమాట. తను వచ్చి వన్ వీక్ అయిపోయింది. సో లాస్ట్ సండే రోజే నేను తనని ఇంటికి తీసుకురావాల్సిన మాట. కాకపోతే ఏంటంటే అమావాస్య ఉంది, అమావాస్య ముందు ఎందుకు ఇంటికి తీసుకురావటం అని తీసుకురాలేదు. సో ఈ రోజైతే వెళ్ళి అమ్మాయిని తీసుకొద్దామని అనుకుంటుంటే నేను వెళ్ళటమే లేట్ అనుకుంటే దానికి తోడు ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఎంత ట్రాఫిక్ ఆగిపోయిందంటే వారధి వైపు చాలాసేపు అయితే అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఏం జరిగిందో ఏమో కూడా తెలియదు కానీ ఫుల్గా అయితే ఉంది. ఇక చూసండి, వారధి మీద వెళ్తూ ఉంటే మబ్బులు కూడా బాగా పట్టి కొన్ని చోట్ల వర్షం పడుతుంది, కొన్ని చోట్ల వర్షం లేదు. అక్కడికక్కడే ఎంత డిఫరెన్స్ ఉందంటే నేను ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా వర్షం పడింది. సో మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వర్షం లేదు. అలాగే అట్లా వారధి దగ్గరికి వెళ్ళేసరికి మళ్ళీ ఫుల్గా మబ్బులు పట్టేసి బెంజ్ సర్కిల్ టైంకి వెళ్ళేసరికి మళ్ళీ ఫుల్ వర్షం అనమాట. సో ఇంటికైతే వెళ్ళాను. అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక అరగంట కూర్చున్నాను అనమాట. అక్కడైతే ఎలాంటి వీడియోలు తీయలేదు. ఇక తర్వాత రిటర్న్ అయితే అమ్మాయిని తీసుకొని అయితే ఇంటికి బయలుదేరాను అనమాట. సో నాకైతే వెళ్ళేటప్పుడు ఏమనిపించిందంటే వన్ ఇయర్ క్రితం నేను ఆఫీస్కి వెళ్ళేదాన్ని కదా, సో ఆ రూట్ మొత్తము వెళ్తూ ఉంటే నాకు అప్పటి జ్ఞాపకాలు వచ్చాయన్నమాట. సో అప్పటికి ఇప్పటికి ఈ వన్ ఇయర్ లోపే చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. అమ్మాయి ఇంటికి తీసుకురాగానే మా టోఫీగాడు అయితే ఎంత ఇదైపోయాడంటే వాడు ఫుల్ ఖుషి అయిపోయాడు. సో తనైతే అసలు వదిలిపెట్టట్లేదు అనమాట. తల మీద చేయి వేసి అలాగే నిబునమని అలా అత్తుకుపోయింది. సో తనకైతే పాపకి పులిహోర తినాలనిపించింది. సో పులిహోర చేయి మమ్మీ అని చెప్పింది అనమాట, నిమ్మకాయ పులిహోర. సో తనకైతే నిమ్మ నిమ్మకాయ పులిహోర అయితే ఇక్కడ రెడీ చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంది, పుల్ల పుల్లగా చాలా బాగుందన్నమాట.